రైట్, ఇక మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి భారీ మోసాలకు పాల్పడుతున్న ముఠాను quthbullapur పోలీసులు అరెస్ట్ చేశారు. విచ్చలవిడిగా ప్రామిసరీ నోట్లతో పాటు ల్యాండ్కు సంబంధించిన ఫేక్ డాక్యుమెంట్లు సృష్టిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ వ్యవహారంలో quthbullapur బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఓ మహిళా నేత ప్రధాన నిందితురాలుగా పోలీసులు తేల్చారు. ఈ కేసులో ఆరుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. నిందితుల నుంచి ఆధార్ కార్డులు, భారీగా ఫేక్ డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి భారీ మోసాలకు పాల్పడుతున్న ముఠాను quthbullapur పోలీసులు అరెస్ట్ చేశారు. విచ్చలవిడిగా ప్రామిసరీ నోట్లతో పాటు ల్యాండ్కు సంబంధించిన ఫేక్ డాక్యుమెంట్లు సృష్టిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ వ్యవహారంలో quthbullapur బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఓ మహిళా నేత ప్రధాన నిందితురాలుగా పోలీసులు తేల్చారు. ఈ కేసులో ఆరుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇక నిందితుల నుంచి ఆధార్ కార్డులు, భారీగా ఫేక్ డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
కబ్జా చేసి వాటిని నకిలీ పత్రాలు తయారు చేసి వాటి ఓనర్కి తెలియకుండా విక్రయించిన కేసు ఇది. దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే, జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో quthbullapur సుభాష్ నగర్లో ఒక ప్లాట్ ఉంది, one forty seven number, two hundred yards. So ఇది ఖాళీగా ఉందని చెప్పేసి అక్కడ లోకల్గా ఉండే ముఠా పద్మజారెడ్డి అలియాస్ quthbullapur పద్మ ఈ భూమిని సొంతం చేసుకోవాలని ఒక ముఠాని సంప్రదించి ఆ ముఠా నాయకుడు కరుణాకర్ ఇతనికి మూడున్నర లక్షలు ఇచ్చి ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించింది. తయారు చేయించి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ఆ ల్యాండ్ని ఎస్ఆర్ఓ సహకారంతో రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నాడు. తర్వాత ఈ ల్యాండ్ ఓనర్ వచ్చి ఇది నా ల్యాండ్ అంటే అతన్ని భయపెట్టి బెదిరించి వెళ్ళగొట్టడం జరిగింది, ఇది మా పేరుతో రిజిస్ట్రేషన్ అయింది. తర్వాత ఈ రవిశంకర్ అండ్ హరీష్ అనేవాళ్ళు ఎవరైతే అమ్మే పర్సన్గా ఇంపర్సనేట్ అయ్యి వాళ్ళ అమ్మే వ్యక్తులుగా నటించేవాళ్ళు వీళ్ళు. ఈ రేపాక కరుణాకర్ అనే వ్యక్తి ముఖ్యమైన వ్యక్తి, ఇతనికి ముప్పై నాలుగేళ్ళు, ఇతను హయత్నగర్లో ఉంటాడు. ఇతను ఒక పదేళ్ల క్రితం రోడ్డు మీద రాబరీలు చేసేవాడు. ఇతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఉంది హయత్నగర్ పోలీస్ స్టేషన్లో. తర్వాత ఇతను ఈ ఇలాంటి నేరాలు చేయాలని పథకం పన్ని కొద్దిమంది ముఠా వ్యక్తుల్ని చేరదీసి ఒక ఆధార్ ఆపరేటర్ వీళ్ళు ఇంకా ఇప్పుడు మేము కనుక పట్టుకోకపోయినట్టయితే హయత్నగర్లో ఒక టూ సెవెంటీ ఫోర్ యార్డ్స్కి, జూబ్లీ హిల్స్లో ఒక థౌజండ్ యార్డ్స్కి, ఏపీలో వైజాగ్లో ఒక స్థలానికి వీళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసుకునే డాక్యుమెంట్స్ కూడా రెడీగా పెట్టుకున్నారు. అవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. దీంట్లో అశోక్ అనే వ్యక్తి అబ్స్కాండింగ్లో ఉన్నాడు, అతను కూడా పట్టుకుంటాము. అధికారుల పాత్ర కూడా ఉంది, వాళ్ళను కూడా వీళ్ళ కన్ఫెషన్ ఆధారంగా మళ్ళీ వీళ్ళని పోలీస్ రిమాండ్ తీసుకొని వాళ్ళని కూడా ఇది చేయడం జరుగుతుంది. సో మొత్తం ఎయిట్.